బుచ్చిరెడ్డిపాలెం ఖాజా నగర్ లోని అల్ అమీన్ మద్రాస నాలుగవ వార్షికోత్సవం ఇమాం అహ్మద్ రజా ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అల్హాజ్ షేక్ బాషా సాహెబ్ నూరితో పాటు పలువురు ముస్లిం మత పెద్దలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మద్రాసాలోని విద్యార్థులకు క్విజ్ పోటీలు నిర్వహించారు. దాతల సహకారంతో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఖురాన్ అభ్యసించి పూర్తి చేసిన విద్యార్థులకు ఆల్ హజ్ షేక్ బాషా సాహెబ్ నూరి సహకారంతో ఖురాన్ పుస్తకాలను విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మసీదులో 5 పూట్ల నమాజు చదివిస్తూ యువతకు విద్యాబుద్ధులు నేర్పించడంలో ఇమాం అహ్మద్ రాజా ఎంతో కృషి చేశారని అన్నారు. చిన్నారులకు ఉర్దూ పఠనం చేయించి 5 పూట్ల నమాజు చేసే విధంగా తీర్చిదిద్దడం జరుగుతుందని అన్నారు. ఇస్లాం సంప్రదాయాలకు చిన్నారులకు వివరించి మంచి మార్గంలో నడిపించేందుకు తల్లిదండ్రులు దృష్టి సారించాలని అన్నారు. చిన్నారులను మద్రాసులకు పంపించి ఖురాన్ పఠనం చేయించాలని సూచించారు. దీనిపై చిన్నారుల తల్లిదండ్రులు చిన్నారులను ప్రోత్సహించాలని సూచించారు. విద్యాబుద్ధులు నేర్చుకున్న చిన్నారులు చెడు మార్గాలను అనుసరించకుండా దైవ మార్గాల వైపు పయనిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాజానగర్ ముస్లిం సోదరులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా శుభదాయకమైన దినం. ఈరోజు మన మద్రసాలో ఖురాన్ నేర్పించటకు, హదీస్ షరీఫ్ నేర్పించటకు పిల్లల్ని ఇక్కడ చదివిస్తున్నాము. దీన్ని సంవత్సరానికి ఒకసారి వేడుకలు జరుపుతాము. ఆ వేడుకల్లో ఖురాన్ షరీఫ్, ఆ హదీసు చదివి వినిపిస్తారు. అయినా వినిన తర్వాత పెద్దవాళ్ళు దానికి ఏ ప్రైజు ఎవరికి ఇవ్వాలి అని ప్రైజు నిర్ణయించి ప్రైజులు పంచిపెట్టినాము. అదిగాక ఇది అయిపోయిన తర్వాత ఈ ఖురాన్ షరీఫ్ని దాన్ని అరబీలో ఉంటుంది కాబట్టి మన ఉర్దూలో తర్జుమా చేసి చూపించేటట్టుగా తర్జుమా ఖురాన్ని హదీస్ షరీఫ్లో ఎట్టా దీనికి ఎట్టొచ్చింది ఏమొచ్చింది అని చూపించేదానికి హదీస్ షరీఫ్లను పాకిస్తానీ మన్సూరాని జనాబ్ బాషా సాహెబ్ నూరి గారు ఇచ్చినారు. వాళ్ళు అందరూ ఈ ఖాజానగర్లో ఉండే వాళ్ళందరూ సహకరించినారు. అలా కొన్ని డొనేషన్స్ తీసుకొని ఇంత పెద్ద ప్రోగ్రామ్ అరేంజ్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. పిల్లలు కూడా 60-70 మంది పిల్లలు చదువుతున్నారంటే మాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఈ పండుగ దినమున పిల్లకాయలకి, పిల్లకాయలు చదివించిన వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతున్నారు.
నమస్కారము. ఈరోజు అల్ అమీన్ మద్రసా అనే మద్రసాలో మన ఇస్లాం అనేది ఏమిటి అని ఇస్లాం గురించి చదువు చెప్పిన మా గురువు గారు అందరూ ఈ పుస్తకం ఖురాన్ షరీఫ్ ఔర్ హదీస్, నమాజ్ ఎలా చదవాలి, మీ ఇస్లాం మతం ఏంది, ఈ మొహమ్మద్ ప్రవర్తన ఎలా చేశారు అనేది ఈ జ్ఞానం తెలుపుటకు ఇక్కడ పిల్లకాయలు అందరూ పెద్దలు అందరూ ఇక్కడ వచ్చి ఆహ్వానించారు. అందరినీ ఈ చదువు చెప్పిన గురువు గారికి అన్ని తెలుపుతూ మేము అందరికీ ఖాజానగర్ ప్రతి అందరికీ నమస్కరిస్తూ అందరికీ పిల్లకాయల్ని మద్రసాకి పంపమని మేము ప్రార్థిస్తున్నాం.